మలయాళ చిత్ర పరిశ్రమను జస్టిస్ hema committee నివేదిక కుదిపేస్తోందా? లైంగిక వేధింపులు ఎదుర్కొన్న వారు ఇప్పుడు ధైర్యంగా బయటకు వస్తున్నారా? నటీమణుల ఆరోపణలపై మలయాళ అగ్రనటుల, రాజకీయవేత్తలు ఏమంటున్నారు? కేరళ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తోంది? Mollywoodలో ఏం జరుగుతోందో చూద్దాం. తాజాగా Mollywoodను జస్టిస్ hema committee రిపోర్ట్ కుదిపేస్తోంది. రెండు వేల పదిహేనులో ఓ నటిపై లైంగిక వేధింపులకు సంబంధించి నటుడు దిలీప్పై కేసు నమోదైన తర్వాత ఈ కమిటీని ఏర్పాటు చేశారు. hema committee రిపోర్ట్ను రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వానికి సమర్పించారు. ఆ నివేదికపై మలయాళ చిత్ర నిర్మాత ఒకరు కేరళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో hema committee నివేదిక విడుదల ఆగిపోయింది. అప్పటి నుంచి నివేదిక కేరళ ప్రభుత్వం వద్ద ఉన్న బయటకు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో సమాచార హక్కు చట్టం కింద hema committee నివేదిక బయటకు వచ్చింది. దీంతో అనేక దిగ్భ్రాంతికర విషయాలు వెలుగు చూశాయి. ఇక Mollywoodలో మహిళల సమస్యలు, వర్కింగ్ కండిషన్లు, రెమ్యునరేషన్లపై hema committee లోతుగా విచారణ చేసింది. సినిమా సాంకేతిక రంగంలో మహిళా భాగస్వామ్యం, కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు Mollywoodలో మహిళల ఇబ్బందుల గురించి hema committee రీసెర్చ్ చేసింది. చిత్ర పరిశ్రమలో అనేక మంది లైంగిక వేధింపులకు గురయ్యారని, భయం కారణంగా బాధితులు ఫిర్యాదు చేయటం లేదని నివేదిక తేల్చింది. ముఖ్యంగా మలయాళ చిత్ర పరిశ్రమ క్రిమినల్ గ్యాంగ్ నియంత్రణలో ఉందని hema committee నివేదిక ఇచ్చింది. ఇక ప్రస్తుతం జస్టిస్ hema committee ఇచ్చిన నివేదికపై తీవ్ర చర్చ జరుగుతోంది. పలువురు సినీ ప్రముఖుల నుంచి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయని నటీమణులు ఆరోపించారు. దీంతో కేరళ విజయ్ పినరై ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. Mollywood మహిళల ఫిర్యాదులు, ఆరోపణలపై దర్యాప్తు చేసేందుకు ఐజీ స్పర్జన్ కుమార్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీ ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు లైంగిక వేధింపుల ఆరోపణలకు సంబంధించి పదిహేడు కేసులు నమోదయ్యాయి. ఇక తాజాగా నటి మీను మునీర్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆమె మాట్లాడుతూ రెండు వేల పదమూడులో ఒక ప్రాజెక్టు కోసం వర్క్ చేశానన్నారు. ఆ టైంలో ప్రముఖ నటుడు జయసూర్యతో పాటు ముఖేష్, మణియమ్మ పిల్లైరాజు, అలాగే ఇడవేల బాబు వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నానని మీను మునీర్ ఆరోపించారు. ఈ విషయం బయటపెట్టిన దగ్గర నుంచి బెదిరింపు కాల్స్, మెసేజ్లు వస్తున్నాయని తెలిపారు. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం Mollywood పరిశ్రమలో విషయం విషయం మరో మరొక రకంగా చర్చనీయాంశంగా మారింది.
జస్టిస్ hema committee నివేదిక బయటకు వచ్చిన నేపథ్యంలో Association of Malayalam Movie Artist అధ్యక్ష పదవికి Mollywood అగ్రనటుడు మోహన్ లాల్ రాజీనామా చేశారు. ఆయనతో పాటు పదిహేడు మంది సభ్యులు కూడా ఆ పదవుల నుంచి వైదొలిగారు. అయితే ఈ విషయాన్ని అమ్మా సంఘం ఓ ప్రకటనలో వెల్లడించింది. Mollywood నటీనటుల దర్శకులపై ఇటీవల వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలపై కేంద్రం మంత్రి సురేష్ గోపి స్పందించారు. సినీ పరిశ్రమలపై పరిశ్రమల అభిప్రాయాన్ని మీడియా తప్పుదోవ పట్టిస్తోందంటూ కేంద్ర మంత్రి సురేష్ గోపి మండిపడ్డారు. అయితే ఫిర్యాదులు ప్రస్తుతం ఆరోపణల రూపంలో ఉన్నాయని, అన్ని విషయాలను కోర్టు నిర్ధారిస్తుందన్నారు. ప్రస్తుతం ఈ విషయాలను మీడియా పోటీపడి ప్రచారం చేయటం మంచిది కాదని సురేష్ గోపి చెప్పారు. ఇక hema committee నివేదికపై tollywood నటుడు నాని స్పందించారు. మహిళలపై లైంగిక వేధింపులను చూస్తుంటే ఎటువంటి దారుణమైన పరిస్థితుల్లో బతుకుతున్నామా అనిపిస్తోందని నాని అన్నారు. సినీ పరిశ్రమలో అప్పటి రోజుల్లో మహిళలకు కాస్త రక్షణ ఉండేదన్నారు. అప్పటితో పోలిస్తే ఇప్పటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయని నాని తెలిపారు. మరిన్ని రోజుల్లో hema committee ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తుందో, ఎవరి బాగోతాలు బయటికి వస్తాయో చూడాలి.